బొక్క పాండు 10 గ్రాములు, బత్తుల నారయ్య 8 గ్రాములు. రే పుట్టు నాగరాజు లక్కవరం బాగా
వీడు నీకు తెలుసా?
సంతకం పెట్టావా?
80 తులాలు పెట్టి 5 ఏళ్ళయింది. నెల నెల టెన్షన్గా వడ్డీ కడుతున్నాడు. సంవత్సరానికి ఒకసారి మార్చి 31 అప్పు రెన్యువల్ చేసుకుంటున్నాడు. ఇక్కడ చూడు, పావలా వడ్డీకే క్రాప్ లోన్లు తీసుకుని బయట రీల్ జీరోలకి 10 రూపాయల వడ్డీకి ఇవ్వడానికి మరిగాడు. ఇడు ఇప్పుడు ఎప్పుడే రాడు. పద దాదా.
రే, మనకు కావాల్సింది 100 తులాలు, మరి మిగతా 20 తులాలు
మా మామ మెడలో ఉంది, లాక్కొత్తానుండు. ముందు మొదలు పెట్టరా, తర్వాత అదే వస్తుంది. పద.
లోకేసి
ప్రసాదు, నా నగలు మొదలెట్టావా?
నిన్నే కరగబెట్టా,
10 రోజుల్లో ఇచ్చేస్తామన్నమాట.
ఏంటక్క ఏవో నగలంటున్నావు?
మొన్నేనే ప్రసాద్కి 20 కాసులు బంగారం ఇచ్చాను నగలు చేయమని.
ప్రసాద్ కదా బానే చేస్తాడు.
దొరికేసిందిరా.
అర్థమైంది, కలిపి కలిపి.
తాత ఒకసారి రా. తాత ఆ కండు ఒకసారి పట్టు పట్టు.
అది కాదురా.
నువ్వు ఎక్కువ ఆలోచించొద్దు, ఇది కూడా ఒక రకంగా అప్పే. మన పొలం రాగానే తీర్చాల్సిందే. ముందు నువ్వు పని మొదలుపెట్టు. నగలు జాగ్రత్త, మన ఇంట్లో ఉండే ఆదవులకి నగలు కనిపించకుండా చూసుకో.
బో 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 ఆడుతూ పాడుతూ తింటూ ఉంటే అలుపు సొలుపు ఉండదు. ఈ రోజు మీకు పండగే, బాగా తినండి. బోరుడు గుడ్లు పెట్టాలి, తినాలి, తినాలి,
అమ్మా అరే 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 ఏమిట్రా ఇంట్లో ఉన్న గింజలు మొత్తం పోసేస్తున్నావు? ఈ కోళ్లను పొలాల మీద దోలొచ్చు కదా, ఫ్రీగా తింటే.
మొన్న అలాగే 20 వదిలితే 19 తిరిగి వచ్చేయండి.
అమ్మా!
అందులో ఓ పెట్టిన ఎవడో ఎత్తేసేయండి బాబు.
నమస్కారం అండి నాగరాజు గారు.
ఏమయ్యా యశోబు, రా. అప్పు తీసుకున్నావు కదా, తెచ్చావా డబ్బులు వడ్డీతో?
ఆయ్, మీ అప్పులకో చెప్పులు దండండి. మీ వడ్డీలు కట్టలేక చచ్చిపోతున్నానండి బాబు. మీకు కోడిని తాకట్టు పెట్టినందుకు మా ఆవిడ నన్ను రోజు శతకొట్టేస్తుందండి. ఇంకెందుకులేండి బాబు, మీ వడ్డీతో పాటు ఇదిగో 400 ఇచ్చేస్తున్నాను, నా కోడిని నాకు ఇచ్చేయండి.
ఏంట్రా నా కోడిని ఓని చేస్తున్నావు? నాకు ఇవ్వాల్సిన 400 ఓకే, డ్యామేజ్ 500 ఎవడిస్తాడు నీ బాబిస్తాడా?
డ్యామేజ్ ఏంటండి బాబు?
ఒరే యశోబు, నువ్వు నా దగ్గరకు వచ్చావు. ఏవండి నాకు అవసరం ఉంది 300 ఇమ్మని చెప్పి నీ కోడి పుంజు తాకట్టు పెట్టావు. నేను నీ మీద ప్రేమతో కోడి పుంజును తాకట్టు పెట్టుకుని నీకు అప్పిచ్చా.
ఇచ్చారండి.
ఇది మంచి కోడి పుంజు అనుకోని మా ఇంట్లో ఫ్రీగా వదిలేశా. ఇది నా ఇంట్లో ఉన్న కోడి పెట్టను చూసింది, చూసి ఊరుకుందా? దాన్ని గీకింది, గీకి ఊరుకుందా? దాన్ని రేపు చేసింది, దాని జీవితాన్ని నాశనం చేసేసింది. ఫలితంగా ఏమైంది? 11 కోడిగుడ్లు, 9 పిల్లలు.
గుడ్లు 11 అయితే పిల్లలు 9 ఎలాగుంటాయండి?
2 గుడ్లు ఆమ్లెట్ వేస్తున్నారులే.
నర్మయ్, నువ్వు నీ మగ పుంజును తీసుకెళ్తానంటున్నావు. మగతోడు లేకుండా నా కోడి పెట్ట రేపటి నుంచి తన జీవితాన్ని ఎలా ముందుకు నెట్టుకెళ్ళగలుగుతుంది? సాటి కోడి పెట్టలు ఏమంటాయి? నా కోడి పెట్టని చెడిపోయావు చెడిపోయావు అంటే కాకుల్లాగా పొడవు. కాబట్టి నీ కోడి పుంజుని, కోడి పెట్టని, పిల్లల్ని 3000 ఇచ్చి తీసుకెళ్ళిపో.
3000? నా కోడి వద్దు, మీ పిల్లలు వద్దు, మీరే ఉంచుకోండి, మీరే ఉంచుకోండి.
చిచి, దిక్కుమాల సంత దిక్కుమాల సంతని కోళ్ళు కుక్కలే తాగట్టెట్టుకుంటాడా?
వడ్డీ కింద ఎవడైనా
చాకరీ చేయలేక చస్తున్నాను.
డబ్బులు ఊరకనే వస్తాయా?
ఎంతొస్తే ఏం లాభం? మెళ్ళో పసుతారు తప్ప ఇంకో దిక్కు లేదు. ఉన్న బంగారం అంతా అట్టుకెళ్ళి బ్యాంకులో తగలెట్టావు.
ఆ బంగారం బ్యాంకులో పెట్టి పాల వడ్డీకి డబ్బులు తెచ్చుకున్నా. ఆ డబ్బులు ఊరంతా 10 రూపాయల వడ్డీకి తిప్పుతున్నా, తెలుసుకో. అలా ఉండబట్టే ఇలా సంపాదించారు మా తాత ముత్తాతలు కూడా. నేను అలాగే సంపాదిస్తా.
రేపు ఆ సింగపూర్ సంబంధం వాళ్ళకు కూడా కూతుర్ని ఇలాగే చూపిస్తావా?
అవును కదే, సింగపూర్ సంబంధం గురించే మర్చిపోయాను. పెళ్లి కొడుకును చూడలేదు కదూ.
ఏంటి మాయా, కనక మహాలక్ష్మి గారు సింగపూర్ సంబంధం చూస్తున్నావట, మరి నా పరిస్థితి ఏంటి?
ఒరేయ్ నరసింహ, మీ అమ్మగాని నిన్ను తీసుకెళ్లి చెత్తపుట్ట పక్క నిలబెట్టిందనుకో, చెత్తేరికెళ్లేవాడు కూడా నిన్ను తీసుకెళ్ళడరా. అది నీ పొజిషను. నా కూతుర్ని గాల్లో తిరిగేవాడికిచ్చి పెళ్లి చేస్తాను తప్ప నీలాగా గాలికి తిరిగేవాడికిచ్చి పెళ్లి చేయను.
అత్తయ్యం చేసుకోకముందు నువ్వు గాలోడివే, మా అమ్మ చెప్పింది. ఈ సంబంధం ఎలా కుదురుతుందో నేను చూస్తాను.
చూశావే, వీడికి మన కూతుర్ని ఇయ్యాలంట. అరే
అయ్యా,
కనక మహాలక్ష్మి ఎక్కడా?
మహాలక్ష్మి, నీ లయలో తేడా వస్తోంది. నిద్రలో ఉన్నావా?
ఊహలో ఉంది మాస్టర్, అక్కకి పెళ్లి చూపులు.
అవునా మహాలక్ష్మి?
అవును మాస్టర్, సింగపూర్ సంబంధం.
ఆహా, సంబంధం కుదిరితే అదృష్టవంతురాలివే.
ఆల్మోస్ట్ కుదిరింది మాస్టర్. ఆల్రెడీ ఫోటో చూసి లైక్ కూడా కొట్టేశానండి. సింగపూర్ నుండి ఫ్లైట్లో అలా వచ్చి ఫార్మాలిటీస్ అన్నీ చూసుకుని ఇలా ఫ్లైట్లో వెళ్ళిపోవాలంట.
మహాలక్ష్మి, ఫోన్ వచ్చింది.
ఓ, అమెరికా నుంచేనా? మాస్టర్ ఒక్క నిమిషం, నా ఫ్రెండ్.
అలాగే.
హలో,
ఎక్కడున్నావే?
నేను డాన్స్ క్లాస్లో ఉన్నాను.
నీకు సంబంధం కుదిరిందంట, మా పద్మ చెప్పిందిలే.
సింగపూర్ ఫ్లైట్లో వస్తున్నాడు.
సింగపూరా? అదెంతుంటదే, మళ్ళీ అక్కవరం అంతుంటది. అయినా మ్యాప్ లో చూడు, మా అమెరికా పక్కన చిల్లిగారిలా చిన్నగా ఉంటది. అయినా నాకులాగా అందరికీ అమెరికా సంబంధం కుదరొద్దు. నీకు విషయం తెలుసా, మొన్న బాత్రూంలో కాల్ జారిన దగ్గర నుంచి మా ఆయన నన్ను అస్సలు ఏ పని చేయనట్లేదే.
ఏమైనా కాలు జారడం నీకు బాగా కలిసొచ్చిందిలేవే. ఇక్కడ కాలు జారితేనేగా మీ నాన్న అర్జెంటుగా పెళ్లి చేసి పంపించాడు.
పొయ్యి మీద ఏదో మాడుతున్నట్టుంది, మళ్ళీ ఫోన్ చేస్తానే.
బాయ్. మాడుద్ది మాడుద్ది, లేకపోతే ఇది దీని వేషాలు.
ఏమండి వెంకటేశ్వరరావు గారు, ఈ నెల 18వ తారీఖు నగల వేలం పాటించాలి.
ప్రసాద్,
అందరికి నోటీసులు పంపించండి.
అలాగే ప్రసాద్.
బొడ్డు నాగరాజురా ఇప్పుడు ఎలా?
ఈడొచ్చాడండి.
రామరాజు గారు, రేపు ఈవినింగ్ కల్లా నాసలు వడ్డీ మా ఇంటికి రావాలా, అంతే.
నాగరాజు గారు, అయ్యా నాగరాజు గారు నమస్కారం.
అయ్యా నమస్కారం.
చాలా రోజులకు వచ్చారు, బ్యాంకు వడ్డీ కట్టకు వచ్చారండి.
సోమవారం అమ్మాయి పెళ్లి చూపులు, బంగారం కోసం వచ్చానండి.
బంగారమా?
చాలా సంతోషం అండి. ఇంతకీ అబ్బాయిది ఏ ఊరు, ఏం చేస్తుంటాడు?
సింగపూర్ షిప్పింగ్ యార్డ్ లో మంచి ఉద్యోగం, నెలకు 3 లక్షలు.
అబ్బో చాలా బాగుంది, రండి. ఇదిగో ప్రసాద్.
నమస్కారం.
నమస్కారం.
నాగరాజు గారి నగలు విడిపించాలి, అసలు వడ్డీ కట్టించుకుని త్వరగా అయ్యేటట్టు చూడండి. సార్ మీరు అక్కడ కూర్చోండి.
అలాగే. హలో,
నీ అబ్బా, తీకి తీకి ఆడి నగలే తీమని ఐడియా ఇచ్చి చచ్చావు.
ఆడి టైంలో వస్తాడని నేను ఎలా ఊహింతాను రా.
వర్షం వస్తుందని చెట్టు కింద నుంచుంటే కొమ్మ వచ్చి నెత్తి మీద పడినట్టు ఈడిప్పుడు వచ్చి చచ్చాడేంట్రా?
ఇప్పుడు ఏం చేద్దాం?
సర్లే, 10 నిమిషాలు ఆడికి ఏదో చెప్పి మేనేజ్ చేయి. ఈ లోపల నేను ఇంటికి నగలు తెచ్చేస్తాను.
తొందర.